హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ అందరికీ కూడా హ్యాపీ ఫ్రైడే అనమాట. అంటే ఈ రోజు వ్లాగ్ ఈ రోజు అయితే నేను ఎడిటింగ్ అయితే చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకెందుకంటే మళ్ళీ ఇంకా ఈ రోజు నుంచి కూడా కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే పెట్టాలనుకుంటున్నాను అనమాట. అందుకే ఈవినింగ్ ఈవినింగ్గా లేదంటే మార్నింగ్ మార్నింగ్గా అట్లా పెట్టేద్దాం అనేసి. ఇంక ఇక్కడ ఏమంటే అర్లీ మార్నింగే నేనైతే వాకింగ్కి అయితే వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా కొద్ది రోజుల నుంచి కొంచెం అర్లీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా నేను వాకింగ్కి అయితే వెళ్తున్నాను. ఇంకా వాయిస్ అనేది కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే ఉగాది కోసం అనేసి ఇల్లంతా ఫుల్ డీప్ క్లీనింగ్ చేసేసరికి నాకైతే ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది అనమాట. డస్ట్ అలర్జీ వేరే ఉంది నాకు. వర్షాకాలం వస్తే ఏమంటే చలవకు దగ్గు పరిచయం ఎక్కువ ఉంటుంది. ఈ ఎండాకాలం వస్తే ఏమంటే డస్ట్ అలర్జీ అనమాట. అంటే ఏమంటే రోడింటి పోతూ ఉంటే కూడా ఫుల్ తుమ్ములు అంటే తుమ్ములు అనమాట నాకు ఈ డస్ట్ అలర్జీ వల్ల. ఇంకా అస్సలు చేత కాదండి. ఏమంటే ఇంకా ఇల్లంతా ఫుల్ క్లీన్ చేసేసరికి ఫుల్ కోల్డ్ అయితే అయిపోయింది.
ఇంకోటి ఇచ్చేంతరకు ఉంటుంది దర్శి.
ఇంకా అక్కడ ఏమంటే నేను వచ్చేసి వాకింగ్ వీలర్స్ వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 6:30 అయితే అవుతుందండి. 6:35 లోపల అవుతుంది. ఇంకా అప్పటికే హర్షి పాపను ఊపి ఊపి లేపినా లేయలేరు అనమాట. కట్టి తీసుకొని ఒక్కటి ఇచ్చినాను ముడ్డు మీద. ఇంకా ఆ కట్టి అయితే పెరుక్కునింది అనమాట. ఇంకా అక్కడ లేయమంటే లేయలేదు. ఇంక ఇక్కడ ఏమంటే లేసి వాష్రూమ్లోకి అయితే వెళ్ళింది. మా చార్లీకి ఏమంటే హర్షి పాప వాష్రూమ్ వెళ్ళి వచ్చిన వెంటనే మా చార్లీని అయితే పిలుచుకొని వెళ్తుంది అనమాట వాష్రూమ్కి. ఇంకా అందుకోసం వచ్చేసి వాడు ఆ పక్క చూసుకొని ఉన్నాడు. ఇక్కడ నేను పిలిచేసరికి అక్క కోసం కాసుకున్నావా అంటే నా మగం చూసి మళ్ళీ ఆ పక్క హర్షి ఏ పక్క ఉంటే ఆ పక్క అయితే తిరుగుతున్నాడు అనమాట. హర్షి పాప ఏమంటే హర్షి పాపను చూస్తే వెనక్కి సుసు గుర్తుకొచ్చేస్తుంది. ఎందుకంటే వా పాపే అనమాట వాడిని పిలుచుకొని వెళ్ళేది ఎక్కువ. నేను మా ఆయన హర్షి పాప లేకపోతే మాత్రమే పిలుచుకొని వెళ్తాను. వాళ్ళిద్దరిలో ఎవరున్నా కూడా నేను పిలుచుకొని పోను అనమాట. కాబట్టి నేను నన్ను చూసి ఎక్కువ వాడు అరచడు అనమాట. ఎందుకంటే పిలుచుకొని పోదు అనేసి వానికి అర్థమైపోతుంది కాబట్టి అరచడు. ఇంక ఇక్కడేమంటే ఇక ఇట్లా వెళ్ళింది అనమాట హర్షి పాప. అందుకోసం అనేసి రామని చెప్పి ఇట్లా మరుగుతున్నాడు. అంటే ఆ మరగడు అనమాట, పిలుస్తాడు అనమాట. వాడు ఎంత క్యూట్గా పిలుస్తాడో అంటే మూలుగుతాడు అనమాట. Who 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 అన్నట్టుగా మూలుగుతూ ములుగుతూ ములుగుతూ పిలుస్తాడు. చూసినారా ఇట్లా అంటే ఇట్లా పైకి తలను వచ్చేసి ఈ పైన ఉంటుంది చూసారా క్రేటు, ఆ క్రేట్ పైకి కొడతాడనమాట. అంటే సౌండ్ చేస్తాడు, దడ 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 అని సౌండ్ చేస్తాడు అనమాట. పిలుచుకొని వెళ్ళాలి వాష్రూమ్కి అనేసి. ఇంకా వన్ ఏమంటే వాష్రూమ్ కన్నా పిలుచుకొని వెళ్ళామంటే ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉండిపోతాడు. ఇంక చూసినాడా ఇంకా వాడు బెడ్రూమ్లోకి అయితే వచ్చింది. ఇంక అందుకు అరుస్తున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి ఫ్రైడే వచ్చేసి ఇంట్లో కలశం అయితే పెట్టేసి దీపారాధన అయితే చేసేసుకున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అనమాట, శుక్రవారము. ఇంకా ఇంట్లో అయితే మార్నింగ్ అయితే వాకింగ్ చేసి వెళ్ళేసి వచ్చి ఇంట్లో అయితే కొంచెం వర్క్ అయితే చేసుకుని ఇంకా హర్షి పాపకి అయితే రెడీ చేసి పంపించేసి ఇప్పుడు 9:30 అవుతుంది అనమాట. ఇంట్లో దీపారాధన కూడా చేసేసుకున్నాను, దీపాలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చోడేశ్వరమ్మ గుడికి అయితే పోవాలన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి డైలీ కూడా ఒక గ్లాసు రాగి గంజి అయితే తాగుతున్నాను అనమాట. నేను కానీ హర్షి పాప ఇద్దరు కూడా. అత్తమ్మ అయితే పెద్దగా ఇష్టపడదు అనమాట. ఇంక ఇష్టపడినప్పుడు పెద్ద ఫోర్స్ అయితే చేయడం ఇది అనిపించింది నాకు. ఎందుకంటే ఆమె పెద్దగా ఇష్టంగా తినలేకపోతుంది, తాగలేకపోతుంది అనమాట రాగి గంజి అనేది. అందుకని నాకు హర్షి పాపకి ఇద్దరికి కూడా మార్నింగ్ టిఫిన్ అయితే తినను అనమాట, చెయ్యను, తినను. అత్తమ్మకి ఒకేసారి 9:30 లోపలే నేను అంటే ఎంత భిన్నా చేసినా కూడా ఆమె తినేది కూడా 10, 12 అంత టైం అవుతుంది అనమాట. కాబట్టి నేను 9:30, 10 లోపలైతే ఆమెకు వంట అయితే చేసి పెట్టేస్తాను, అంటే మధ్యాహ్నానికి చేసి పెట్టేస్తాను. ఇంకా నేనైతే బ్రౌన్ రైస్ తింటాను అనమాట ఆఫ్టర్నూన్. ఇంక ఈవినింగ్ వచ్చేసి సలాడ్ అట్లా ఏమైనా తీసుకుంటున్నాను. 3 డేస్ నుంచి పర్ఫెక్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి 4th day. ఇంకా ఈరోజు కూడా సేమ్ అంతే. అంటే పొద్దున సాయంత్రం రెండు పూట్ల కూడా వాకింగ్ అయితే పోతున్నాను. అంటే ఒక 3 to 4 kilometers అయితే ఉంటుంది. అంటే పోవడం ఒక 3 కిలోమీటర్, రావడం ఒక 3 కిలోమీటర్. డైలీ అంటే ఒక రోజుకి 12 కిలోమీటర్లు నడుస్తున్నాను అనమాట నేనైతే. అంటే పొద్దున సాయంత్రం కూడా అదే నేను అనుకున్న వెయిట్ తగ్గేంత వరకు కూడా రెండు పూట్ల పోవాలనేసి అయితే అనుకుంటున్నాను. అంటే తగ్గినా తగ్గకపోయినా కూడా ఖచ్చితంగా అంటే తగ్గుతాను, ఎందుకంటే రెండు పూట్ల వెళ్తున్నాను కాబట్టి. దట్టు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాడీ కూడా స్వెట్ అనేది ఎక్కువ పడుతుంది మనకి. కాబట్టి ఇప్పుడు ఈ టైంలో ఎవరైనా డైటింగ్ చేసేవాళ్ళు కూడా బాగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో ఏమంటే ఎక్కువ లిక్విడ్స్ తాగాలనిపిస్తుంది కానీ ఫుడ్ ఎక్కువ తినాలని అసలు అనిపిదు అనమాట. ఎందుకంటే ఇప్పుడున్న ఎండలు అట్లున్నాయి కాబట్టి ఎక్కువ అంటే ఫుడ్ తిన్నామంటే కన్నా ఎందుకో కొంచెం అంటే గ్యాస్ ఫామ్ అయిపోయేలాగా ఈ సీజన్లో అనమాట. అంటే ఒక 2-3 మంత్స్ వరకు నాకు పర్సనల్గా అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా పప్పు అట్లా ఏమన్నా తిన్నానంటే డైజెషన్ సరిగా అవ్వదనమాట ఈ టైంలో. అట్లా ఏమన్నా ఫుడ్ అట్లా ఎక్కువ రైస్ ఐటమ్స్ మసాలా అట్లా ఏమన్నా తిన్నానంటే ఆ ఎండకు ఆ వేడికి ఇట్లా నాకెందుకో కొంచెం అనీజీగా అనిపిస్తుంది, బిగిసిపోయినట్లు ఉంటుంది అనమాట పొట్ట అంతా కూడా. కాబట్టి ఈ టైం డైటింగ్ చేస్తే అంటే డైటింగ్ అంటే ఏమో పెద్ద ఇదనేం కాదులేండి, నాకు తెలిసినంత వరకు ఈ టైం నాకు పర్ఫెక్ట్ అనిపించింది కాబట్టి చేస్తున్నాను. ఇది వచ్చేసి 4th day అనమాట. ఒక నిన్నైతే ఈవినింగ్ అయితే వెళ్ళలేదనమాట, ఎందుకంటే నాకు బట్టలు చాలా ఉన్నాయి ఉతకడానికి. ఇంకా బట్టలే వాకింగ్ లాగా అంటే ఎక్సర్సైజ్ లాగా బట్టలు అయితే ఉతికేసుకున్నాను, బట్టలు అన్నీ చేసేసుకున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ వచ్చేసి వాకింగ్ అయితే వెళ్ళేసి వచ్చేసి ఏమంటే వాకింగ్ వెళ్తున్నప్పటి నుంచి బాడీ అనేది నార్మల్గా కూడా ఫ్యాన్ వేసుకున్నా కూడా అదంతా అదే స్వెట్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట.
ఎండ అనుకోవచ్చు, ఎండ ఏం లేదు, ఒకటి రెండు ఫ్యాన్లు వేసుకుంటాను నేను, అయినా కూడా ఇంపాసిబుల్ అనమాట. ఫుల్ స్వెట్ అనేది పడుతూ ఉంది. ఇంకా డైలీ వచ్చేసి రైట్ ఐటమ్ అయితే నిలిపేసినానంటే ఇది ఫోర్త్ డే అనమాట. రైట్ ఐటమ్స్, అతను షుగర్ కూడా స్టాప్ చేసినాను. ఇంకా టీ కాఫీ అనేది నేను ఈ మధ్యకాలంలో బాగా తాగేదాన్ని, కానీ ఈ 3-4 డేస్ నుంచి కూడా కాఫీ వదిలేసి టీ మాత్రం తాగుతున్నాను. ఆ టీ కూడా చిన్న కప్పుకి, అది ఈవినింగ్ టైం మాత్రమే తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా డైలీ వచ్చేసి ఈ గ్లాస్, ఒక గ్లాస్ కానీ లేదా 1.5 గ్లాస్ కానీ, ఫస్ట్ ఒక గ్లాస్ తాగేస్తాను, మళ్ళీ ఇంకో హాఫ్ గ్లాస్ వచ్చేసి మళ్ళీ కొద్దిసేపు అయినాక తాగుతాను అనమాట. నాకేం పెద్దగా అసలు పెద్దగా కాదు, అసలు ఆకలి ఏం అనిపిదు అనమాట రాగి గంజి వల్ల. అంటే దీంట్లో కొంచెం బెల్లం కూడా వేసుకుంటాను అనమాట, షుగర్ అయితే వేసుకోను, బెల్లం వేసుకొని రాగి గంజి చేసుకొని ఆ తర్వాత దాంట్లో కొన్ని పాలు పోసుకుంటాను. రేపు చేసి ఎట్లా చేస్తానో రేపు చూపిస్తాను మీకు నేను. హర్షి పాప కూడా సేమ్ అంతే, ఒక 1-2 కప్స్, ఒకటి కానీ 1.5 గ్లాస్ కానీ గంజి అయితే తాగేసి వెళ్ళిపోతుంది అది. ఇంకా అదే అనమాట. ఈరోజు అయితే నేను గంజి తాగేసి త్వరగా నేనైతే టెంపుల్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ జనాలు ఎక్కువ అయిపోతారు. ఆ గుడిలో ఎండకి చాలా వేడిగా ఉంటుంది అనమాట. నాకు అస్సలు కాదు. ఇంకా ఈ శారీ వచ్చేసి ఉప్ప కాటన్, అదే ఇది వచ్చేసి ఏమంటే వెంకటగిరి కాటన్ అనమాట. ఇది అమ్మ నాకు ఇది దీంట్లో ఒక రెండు అయితే రెండు కలర్స్ అయితే తీసి ఇచ్చింది. ఈ కలర్ ఒకటి, ఇంకొక. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటే చోరేశ్వర గుడికి అయితే వచ్చి టెంకాయ కొట్టుకొని నిమ్మకాయ పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంకా ఇది వచ్చేసి మీషో నుంచి అయితే లిప్స్టిక్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను. ఇది కూడా ఎందుకంటే హర్షి పాప చూసిందనమాట. 140 145 రూపీస్ అనుకుంటా. ఇవి చూసి చిన్న చిన్నగా ఉన్నాయి మమ్మీ, క్యూట్గా ఉన్నాయి, బాగున్నాయి, బుక్ చేయి అనేసరికి బుక్ చేస్తున్నాను. అంటే ఒకటి వచ్చి రెడ్, ఇంకొకటి వచ్చేసి మన స్కిన్ టోన్స్కి సెట్ అవ్వదు అనిపిస్తుంది. ఎందుకంటే వైట్గా ఉంటారు చూసారా, అంటే హర్షి పాపకి స్కిన్ టోన్కి సెట్ అవుతుంది. నా స్కిన్ టోన్కి ఏమంటే ఫేస్ కొంచెం తక్కువ ఉంటుంది కదా, అంటే గ్లో అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం ఎత్తిచ్చి కనిపిస్తుంది కలర్ అనేది. ఈ కలర్ అనేది బాగా కనిపిస్తుంది, రెడ్ కలరు బాగున్నాయి అనమాట. రెండు కూడా వెన్నెల ఫ్లేవర్ వస్తూ బాగా చాలా అంటే కొంచెం బాగా లిక్విడ్ లిక్విడ్గా చాలా బాగున్నాయి అనమాట లిప్స్టిక్స్ అయితే. ఇంకా చిన్న అంటే చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది, జస్ట్ 1 2 2 టేబుల్ స్పూన్స్ అయితే మనకు లిప్స్టిక్ అయితే వచ్చిందనమాట అంతే. అంటే ఫుల్గా కాదు, కొద్ది కొద్దిగా తక్కువగానే వచ్చింది. ఇంకా మొత్తం కూడా కింద అంతా కూడా గ్లాసే అనమాట డబ్బాలు. అట్రాక్ట్గా కోసము దానికైతే వాడు పైన క్యాప్స్ ఇచ్చినాడు అండ్ గ్లాస్ టిన్స్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఏమంటే హర్షి పాప కోసం అనేసి కొన్ని ఐటమ్స్ అయితే మీషోలో నుంచి తెప్పించినాను. ఇంక ఈ మూడుటి లింక్ కూడా మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, మీకు కావాలంటే తీసుకోండి. క్వాలిటీ మూడు కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి లహంగా అనమాట.
ఉగాది కోసం అనేసి తీసుకున్నాను. ఉగాది కన్నా వేస్తాను. మళ్ళీ తర్వాత మంగళవారం రోజు ఇంక మారమ్మకు జ్యోతులు అయితే మోస్తారనమాట. అప్పుడు కూడా హర్ష పాపను పిలుచుకొని వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాను. ఇంకా అందుకోసం అనేసి నేనైతే తెప్పించినాను అనమాట. ఇక్కడ ఏమంటే లక్కీగా లహంగా వచ్చేసి స్టిచబుల్ అయితే ఇచ్చినాడు అనమాట. ఆల్రెడీ కుట్టేసినాడు. ఆ తర్వాత ఏమంటే సైడ్ ఒక్కటే మనము కుట్ట అనేది వేసుకోవాలన్నమాట. మనము సైడ్ ఒక్కటే అట్లా కుట్టేసి, <coughs> sorry for the disturbance, side ఒక్కటి కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే నేను అనుకున్నాను అనమాట, ఏమంటే ఈ పండగ వచ్చేసి ముస్లిమ్స్ వాళ్ళు, అంటే నాకు బట్టలు కుట్టించే టైలర్ అక్క ఏమంటే ముస్లిమ్స్ అనమాట. అక్క వచ్చేసి సోమవారం వాళ్ళకి రంజాన్ కదా, అక్క వండుకొని అక్క లేట్ అయిపోతుందేమో అక్క అంటే ముందుగానే ఇచ్చి ఉంటే బిన్న కుట్టేసేదాన్ని, నాకు మళ్ళీ పండగ ఉంటుంది కదా అనేసి అనింది అనమాట. ఇక్కడ ఏమంటే లక్కీగా లహంగా అయితే కుట్టేసే వచ్చింది. జస్ట్ సైడ్ వచ్చేసి మనము అంటే సైడ్ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత బ్లౌజ్ ఒక్కటి కుట్టుకోవాలన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఆ డ్రెస్ సెట్ కోసం అనేసి ఇది వచ్చేసి సెట్ అనేది తెప్పించాను. ఇంకా డ్రెస్ వచ్చేసి 630 రూపీస్ ఏమో పడింది. ఇంకా ఇది వచ్చేసి 5 చేంజ్ 530 రూపీస్ అయితే ఇది పడింది అనమాట సెట్ అనేది. ఇంకా పాపడ బిల్లు ఒక్కటి రాలేదన్నమాట. మొత్తం వడ్డానము, 2 సెట్లు, కమ్మలు అన్నీ వచ్చేసినాయి. క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉండింది. నేను ఎట్లా వస్తుంది అనుకున్నాను కానీ చాలా అంటే చాలా బాగుండింది అనమాట క్వాలిటీ వైజ్ కూడా. ఇంకా అందుకోసం అనేసి ఇంకా రెండు దీని లింకు, లహంగా లింకు, లిప్స్టిక్ లింకు, 3 లింకులు కూడా కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి, చాలా బాగున్నాయి. ఏవి కూడా నాకైతే ఏమంటారు ప్రమోషన్ అయితే కాదండి, డబ్బు పెట్టి కొన్నవే అనమాట. కాబట్టి అన్నీ కూడా బాగున్నాయి, చూడ్డానికి ఫుల్ బాగా బాగా అనిపిస్తుంది. అంటే నేను అట్లా అల్లాటప్పా ఉండేట్టుగా ఉంటే కూడా నేను లింక్ ఇవ్వను, మీకు ఇంత నేను షేర్ చేసుకోను. క్వాలిటీ వేస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా వెళ్ళి చెక్అవుట్ చేసి తీసుకోండి. దీని లింక్ అయితే కింద అయితే ఇస్తాను. ఇది చూసారా, ఇది వచ్చేసి వడ్డానం, ఇవి వచ్చేసి బుజ్జి బుజ్జి కమ్మలు, అంటే జుమ్కా టైప్, అంటే లక్ష్మీదేవి వచ్చి కింద గ్రీన్ స్టోన్స్ వచ్చి ఆ తర్వాత చూస్తున్నారా వైట్ స్టోన్స్ అయితే వచ్చినాయి. ఇంకా దీనికి ఒకటి చంపచారాలు వేసుకొని పాపడ బిళ్ళ ఒక్కటి సెట్ చేసుకుంటే ఇంకా ఆల్మోస్ట్ సెట్ అంతా చాలా బాగుంటుంది అనమాట. చాలా క్యూట్గా కూడా అనిపిస్తుంది. ఇంకా దీనికోసం అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. సెట్ కానీ డ్రెస్ కానీ లిప్స్టిక్స్ కానీ ఇంత కూడా చాలా బాగుంది. వీటి లింక్స్ కూడా కావాలంటే కింద అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. మీకు ఎటువంటి వీడియోస్ వల్ల కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank for watching, take care, bye. Please subscribe to my channel. ఇంకా అన్నట్టు ఇంకా ఈ రోజు నుంచి కూడా మీకు వ్లాగ్స్ అనేది రెగ్యులర్గా పెడుతూ వస్తాను. మీకు కనుక వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe to my channel. Thank for watching, take care, bye.